హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. ఇక్కడ హాలిడేస్ అన్నీ అయిపోయాయండి. హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూళ్ళు కూడా ఓపెన్ చేసేసారు. సో అప్పుడైతే ట్రిప్కు బయలుదేరామండి. ఒక చిన్న ట్రిప్ అన్నమాట. ప్రతి సంవత్సరం వెళ్తాము మేము మా ఫ్యామిలీతో. సో ఆ సంవత్సరం అయితే హాలిడేస్లో వెళ్ళలేదు. మామూలుగా మార్చి లాస్ట్ వీక్లోనూ అలా వెళ్తూ ఉంటాము. ఈసారి మాత్రం లేట్గా వెళ్ళామండి, జూన్లో అనుకుంటా. అది కూడా అప్పటికప్పటికే అనుకొని బయలుదేరాము. అప్పటికప్పటికే అనుకుంటే మా సురేంద్ర వాళ్ళు పోవాలన్నారు. మా సురేంద్ర వాళ్ళేమో మా ఆయనకు చెప్పారు. మా ఆయనేమో అమలు చేసాడనమాట. మా ఆయన అనుకుంటే నిలవలేడండి కొన్ని విషయాల్లో, అప్పటికప్పటికే జరిగిపోవాలన్నమాట. ఆ రకంగా అయితే ఇక్కడైతే స్మాల్ ట్రిప్కు బయలుదేరాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోలో నాయిస్ వినిపిస్తూ ఉంటుందండి, సౌండ్స్ అవన్నీ. నేను బయట చేరి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇక లోపల అవకాశం లేదు. మా అబ్బాయి పడుకొని నిద్రపోతున్నాడు అనమాట. సో సౌండ్స్ వస్తే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. వాయిస్ కూడా అందుకే చిన్నగా వినపడుతుందేమో మీకు. ఇక్కడ 6 గంటలకే బయలుదేరేద్దాం అనుకున్నాము, కానీ 6 అనేది 8 అలా అయిపోయిందనమాట. సో ఇకైతే బయలుదేరేసామండి. ఆటోల్లో, 2 ఆటోల్లో బయలుదేరాము. ఇక టిఫిన్లు చేయలేదన్నమాట ఇంటి దగ్గర. ఇక వెళ్తూ వెళ్తూ ఒక దగ్గర ఆపుకొని అక్కడైతే టిఫిన్లు చేస్తున్నాము. ఇక ఇదిగోండి లెమన్ రైసు, అలాగే చపాతీ, వైట్ రైసు, ఏంటది చికెన్ కర్రీ తీసుకువెళ్ళామండి. మామూలుగా అయితే మేము ఎప్పుడు నైట్ వెళ్ళేవాళ్ళం. నైట్ వెళ్ళి నైట్ అక్కడే స్టే చేసి, అంటే అదొక సరదా, నైట్ స్టే చేసి అలా మార్నింగ్ లేచి వచ్చేసేవాళ్ళము. అంటే అప్పుడు ఎక్కువ దోమలు ఉండేటివి, ఇప్పుడు పెద్దగా లేవులే. అదంతా మంచిగా అప్పటికన్నా ఇప్పుడు బాగా చేస్తున్నారు, చాలా కట్టేస్తున్నారు అన్నమాట. సో అప్పుడు ఎక్కువ పచ్చికుండడం వల్ల, అందులోనూ సమ్మర్లో గాలి లేనప్పుడు దోమలు కూడా ఎక్కువ ఉండేటివి. అలాంటప్పుడు మిడ్ నైటే 12:30కి 1 గంటకి అలా ఊరికే చూసుకొని వచ్చేసేవాళ్ళం అన్నమాట. కానీ ఈసారి అయితే కొంతమంది మిస్ అయిపోయారండి, అందరూ రాలేదు. మా మంగమ్మ వాళ్ళు రాలేదు, అలాగే మా అన్నపూర్ణ రాలా, మా లహరి వచ్చింది మా మంగమ్మ వాళ్ళ ఫ్యామిలీలో, అలాగే మా అన్నపూర్ణ వాళ్ళ ఫ్యామిలీలో మా భాను వచ్చిందండి. అంతే, వాళ్ళిద్దరూ మిస్ అయిపోయారన్నమాట. మా లహరి, మా మంగమ్మ, మా ప్రదీపు, అలాగే మా అన్నపూర్ణ, అన్నపూర్ణ కొడుకు కూడా మిస్ అయిపోయాడు గౌతము. సో వాళ్ళు కూడా వచ్చుంటే బాగుండేది. అంటే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, అప్పటికప్పటికి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో పనులు పడ్డాయి అన్నమాట. అంటే రాలేని పరిస్థితి వచ్చింది. సో అందుకే రాలేకపోయారు. ఇక్కడ వెళ్ళే దారంతా చాలా బాగుంటుందండి, గ్రీనరీ సూపర్గా ఉంటుందన్నమాట. కొబ్బరి చెట్లు అవన్నీ ఒక్కొక్క చోట అయితే భలే మంచిగా ఉండేది. సరే వీడియో ఆన్ చేసి తీద్దామా అనుకునే లోపల దాటేసేవాళ్ళము. సో అలా అయితే గ్రీనరీ మాత్రం చాలా చాలా బాగుంది. ఆ కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు, పచ్చని పొలాల మధ్యలో కొబ్బరి చెట్లు ఉంటే చూడడానికి ఇంకా అందంగా ఉంటుంది కదా. అలా భలే ఉందండి లొకేషన్ అయితే. అక్కడక్కడ మాత్రమే తీసాను, స్కిప్ చేసేస్తారని. చూడండి ఆ లొకేషన్ మిస్ కాకుండా చాలా చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఈవినింగ్ టైంలో బయలుదేరి ఆ నైట్ నుండి మార్నింగ్ బయలుదేరేసే వచ్చేసేవాళ్ళం అని చెప్పాను కదా. సో ఆ రోజు మాత్రం మార్నింగ్ టు ఈవినింగ్ ట్రిప్ అన్నమాట. అంటే మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ వచ్చేసే ట్రిప్పు. భయంకరంగా ఉందిలేండి ఎండ అయితే బీభత్సంగా. ఒక రకంగా ఆ రోజు కొంచెం పర్లేదు అనుకుంటా. ఇక్కడైతే ఇలా మా ఫ్యామిలీతో ఇలా బయట వస్తే మేము ట్రిప్పుల్లో మా అలెక్స్ అయితే భలే హెల్ప్ చేస్తాడండి. ఇలా వడ్డించడంలో వాటిల్లో మంచిగా హెల్ప్ చేస్తాడన్నమాట. ఎవరెవరికి ఏమేమి కావాలి వేసుకోండి, రండి, తీసుకురండి అని చెప్పేసి
బాగా హెల్ప్ చేస్తాడన్నమాట. ఇక ఇక్కడ టిఫిన్లకి అయితే మంచి ప్లేసే దొరికింది మాకు. అంటే మెయిన్ రోడ్లో నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ అక్కడ స్కూల్లో ఏదో ఉందన్నమాట. అక్కడ కూడా రోడ్డు అంతా మంచిగా వేసున్నారు. అది అక్షర స్కూల్లో ఏదో. అక్కడైతే ఆపుకొని ఆ చెట్ల కింద చల్లగా ఉంది.
ఇక ఇక్కడ నేనేమో చపాతీ కొంచెం లెమన్ రైస్ పెట్టుకొని తినేస్తున్నాను. ఇదిగోండి చపాతీలేకేమో పప్పుల పొడి తెచ్చుకుంటామండి మేము, వేరుశనగ పప్పుల పొడి. అది మా అత్తమ్మ ఉన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట మాకు. అంటే మా అత్తమ్మే నేర్పింది, ఇలా ఎక్కడికైనా మేము వెళ్ళేటప్పుడు మా అత్తమ్మ చపాతీలోకి వేరుశనగ పప్పు పచ్చడి లేదా వేరుశనగ పప్పు పొడి అవి కొట్టేదండి ఖచ్చితంగా. లెమన్ రైసు చపాతీతో పాటు ఇవి ఉంటాయన్నమాట. అసలు ఇప్పుడు తక్కువ, మామూలుగా అయితే చికెన్ ఫ్రై అవన్నీ తీసుకెళ్తాము. నైట్ వెళ్తామని చెప్పాను కదా, ఈవినింగ్ టైంలో వెళ్తాం మేము. మామూలుగా 5కి 5:30 6కి కూడా బయలుదేరుతాము ఒక్కొక్కసారి ఈవినింగు. అప్పుడైతే చికెన్ ఫ్రై, చేపలు అవన్నీ కూడా చేసుకెళ్తామండి ఒక్కొక్కసారి. చేపలు లేకపోయినా చికెన్ ఫ్రై ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈసారి అయితే చికెన్ ఫ్రై అయితే లేదు. కానీ ఈ వంటలు కూడా ఒక్కొక్కరు అంటే చికెన్ వరకు నేను చేసేదాన్ని ప్రతిసారి, చికెన్ ఫ్రై లాగా చేసుకొని వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడైతే నేను ఏం చేయలే. చపాతీలేమో మా అన్నపూర్ణ చేసుకొచ్చింది, మా అన్నపూర్ణ చేసిందన్నమాట. పాపం ఆ పిల్ల ముందు రోజు డ్యూటీకి వెళ్ళి, అంటే శనివారం డ్యూటీకి వెళ్ళారు. మేము సండే రోజు అనుకుంటా వెళ్ళింది. ఆ సండేనే నైట్ అంతా వంట చేసుకొని చపాతీలు చేసే లోపల 12 అయిందన్నమాట. మా భాను అలాగే మా గౌతమ్ బాగా హెల్ప్ చేశారంట. ఒకరు రుద్దిస్తూ ఉంటే కాలుస్తూ ఉన్నారు. సో అలా అయితే చాలా చపాతీలే చేసింది. మా అన్నపూర్ణ ఏమో చపాతీ, అలాగే చికెన్ ఈసారి మా బుజ్జి చేసిందండి, చికెన్ కర్రీ చేసుకొని చేసింది. ఇక ఊరు నుంచి మా మాధవి లెమన్ రైసు, కొంచెం వైట్ రైస్ అవి చేసుకొచ్చారు వాళ్ళు, ఈ పొడి అవన్నీ. ఇక ఇదిగోండి తినేసి అయితే బయలుదేరాము. ఇక నేను చెప్పినట్టు వ్యూ బాగుంటుందని చెప్పాను కదా, గ్రీనరీ, కొబ్బరి చెట్లు అవన్నీ. సో ఆ వ్యూనైతే మీరు కొంచెంసేపు ఎంజాయ్ చేసేయండి.
ఇక్కడ ఎటు కాకుండా కూర్చుండిపోయానండి నేను, మధ్యలో కూర్చుండిపోయానన్నమాట. అటుపక్క ఇటుపక్క అయినా కూర్చోండాల్సింది. ఎండకి భయపడి, బీభత్సమైన ఎండ అని చెప్పాను కదా, మధ్యలో కూర్చున్నాను. అందుకే వీడియో తీసేదానికి అటు వచ్చినప్పుడు ఇటు, ఇటు వచ్చినప్పుడు ఇటు తిప్పుతూ ఉన్నాను అన్నమాట. అందుకే కొంచెం క్లమ్జీగా ఉంది. ఇక్కడ మేమైతే 2-3 ఇయర్స్ నుంచి ఇక్కడ ఒకటి మిస్ అయిపోతున్నామండి. వెళ్ళే దారిలో నరుకూరు అని ఒకటి వస్తుంది అన్నమాట, ఒక ఊరు నరుకూరు. సో ఆ నరుకూరు సెంటర్లో ప్రతి మేము వెళ్ళేటప్పుడల్లా, అంటే ఈవినింగ్ వెళ్ళేవాళ్ళం అని చెప్పాను కదా, అక్కడ ఆపుకొని బాదం పాలు తాగేసి వెళ్ళేవాళ్ళం అండి బండి మీద. అలా ఒక 2-3 ఇయర్స్గా మిస్ అయిపోతున్నాము ఆ బండి మీద బాదం పాలు అయితే. లాస్ట్ ఇయర్ ఏమో మరీ చీకటి అయిపోయింది వెళ్ళే లోపల, అప్పుడు లేదో ఏమో, సో అలా గమనించలేదు. వచ్చేటప్పుడేమో మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడేమో మార్నింగ్ వచ్చేస్తున్నాం కదా, సో అప్పుడు సండే అవుతుంది. అంటే మేము వెళ్ళేది ఎప్పుడు ఈవినింగ్ వెళ్తాము, ఎప్పుడు ఈవినింగ్ శనివారం ఈవినింగ్ వెళ్తాం అనమాట. ఎందుకంటే సండే అయితే అందరికీ హాలిడేస్ ఉంటుంది కాబట్టి మా బుజ్జి వాళ్ళకి వాళ్ళంతా, సో మాకు అప్పుడే కుదిరేదన్నమాట. అలా మార్నింగ్ టైంలో శనివారం పెట్టేవాళ్ళు కాదు. మేమేంటంటే 10కి అలా బయలుదేరేస్తాం. అక్కడ కొంచెం బీచ్లో అంతా మునిగేసి 10కి 10:30కి అలా బయలుదేరేస్తాం అన్నమాట. వాళ్ళేమో ఈవినింగ్ పెట్టేవాళ్ళేమో ఆ బండి వాళ్ళు. సో అలా అయితే ఆ బాదం పాలు అయితే బాగా మిస్ అయిపోతున్నాము. ఇక ప్రతిసారి ఈవినింగ్ వెళ్ళేవాళ్ళం అని చెప్పాను కదా, తినేదానికి మంచిగా కొనుక్కొని వెళ్ళేవాళ్ళము, బాగా స్వీట్లు హాట్లు అవన్నీ. ఎందుకంటే నైట్ స్టే చేస్తాం కదా, అక్కడ కూర్చొని పడుకొని మాట్లాడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ తింటుంటాం. చాలాసేపు నిద్రపోమండి, అందరం కబుర్లు ఆడుకుంటూ అలా ఉండేది. సో ఈసారి అయితే డే టైంలో వెళ్ళాం కదా, అసలు ఏమీ తీసుకువెళ్ళలేదు. ఇక ఇప్పుడైతే అవన్నీ ఏం లేకుండా జస్ట్ అంటే తినేదానికి, అన్నం తినేదానికి పేపర్ ప్లేట్లు తీసుకువెళ్తున్నాము. అంటే ప్లేట్లు ఇంటి దగ్గర నుంచి కొన్ని తెచ్చారు, అయిపోయినాయి. సరే మళ్ళీ అక్కడ నరుకూరు దగ్గర ఆపుకొని మా అలెక్స్ ఏమో ప్లేట్లు తీసుకున్నాడు. ఇక ఇదిగోండి మొత్తానికైతే వచ్చేసామండి. అసలు ఇంతకీ ఎక్కడికి వచ్చామని చెప్పలేదు కాదు, కొత్త కోడూరుకండి. ఆ రోజు సండే, ఆ రోజు కూడా బీభత్సంగా ఉన్నాయన్నమాట అన్ని ఆటోలు అవన్నీ. మేము పెద్దగా ఉండరేమోలే, పిల్లలకి హాలిడేస్ అవన్నీ అయిపోయినాయి కదా, హాలిడేస్లో ఉంటారనుకున్నాము. కానీ ఆ రోజైతే మామూలుగా లేరండి, జనాలంతా భయంకరంగా ఉన్నారు. అసలు ఎక్కువ మా గూడూరు నుంచే ఉన్నారండి, చాలామంది వచ్చారు ఆ రోజు. వాళ్ళకి ఎవరికో ఏదో పిల్లలకో ఎవరికో వెంట్రుకలు తీస్తున్నారంట. సో అందుకే భయంకరంగా వచ్చేసారండి. అసలు ఇంకొద్దిసేపటికైతే అక్కడ ఆటోలు పెట్టడానికి, కార్లు పెట్టడానికి కూడా ప్లేస్ లేకుండా పోయిందన్నమాట. అంత రద్దీ రద్దీగా ఉండింది, చాలా మంది వచ్చేసారు. అంటే మేము ఎప్పుడు ఈవినింగ్ వెళ్ళేవాళ్ళం కదా నైటు, అప్పుడు మాకు ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచిగా అనిపించేది. కానీ ఆ రోజు ఆ జనాలు, ఆ ఆటోలు అయితేమి చాలా వచ్చేసాయి అన్నమాట. సో అప్పుడు చూసి అబ్బో ఇంకెప్పుడు ఇలా డే టైంలో రాకూడదు, ఎప్పుడైనా ఈవినింగ్ టైమే రావాలి, మంచిగా ఉంటుంది, బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అని అనుకున్నాము.
ఇక ఇక్కడ వెళ్ళగానే లోపలికి వెళ్ళిపోయి చర్చి లోపలికి క్యాండిల్స్ వెలిగించేసి ప్రేయర్ చేసుకొని ఇక మళ్ళీ బయట వచ్చేసామండి. అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు చాలా కొత్త కొత్తగా చాలా స్టాచ్యూస్ అన్నీ భలే కట్టేస్తున్నారండి. నేను లాస్ట్ టైము వెళ్ళినప్పుడు వీడియో కూడా పెట్టాను లాస్ట్ టైం కూడా. సో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసిందే, అరే ఇక్కడ భలే కట్టేస్తున్నారేనని. ఇంతకుముందు ఇవన్నీ లేదన్నమాట. ఇప్పుడైతే చాలా బాగున్నాయండి. అదే చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడే వీడియో తీశాను. అలాగే రిసార్ట్స్ కూడా ఉన్నాయండి, బాగున్నాయన్నమాట. అంటే ఆ రిసార్ట్స్ దగ్గర స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా నైట్ స్టే చేసిన వాళ్ళు, ఓపెన్ ప్లేస్లో ఉండలేని వాళ్ళు ఆ రిసార్ట్స్ అవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఓపెన్ ప్లేస్లోనే మంచి గాలి వస్తుంది కాబట్టి మేము వెళ్ళేటప్పుడు ఆటోల్లో చాపలు, దిండ్లు అవన్నీ, దుప్పట్లు అవన్నీ వేసుకు వెళ్తామండి. సో అక్కడైతే మంచిగా పరుచుకొని అలా పడుకుంటాం అన్నమాట. భలే ఉంటుందండి. ఇక ఇక్కడ ఇదిగోండి మా అబ్బాయి దగ్గర కూడా మా అలెక్స్ మా అబ్బాయి ఇద్దరు క్యాండిల్ వెలిగిస్తున్నారు. అంటే చర్చిల్లో అన్నిట్లో ఇలా ఉండదండి, కొన్నిట్లో మాత్రమే ఇలా క్యాండిల్స్ వెలిగిస్తారు. ఇది నాగూర్ నాగపట్నం అంటే చెన్నై చర్చికి సంబంధించిన బ్రాంచ్ అన్నమాట. అంటే చెన్నైలో అంటే అదేనండి, నాగూర్ నాగపట్నంలో వేళాంకిణి మాత ఉంటుందన్నమాట. మేరీ మాతని అక్కడ వేళాంకిణి అని పిలుస్తారు. ఆ చర్చి పేరే వేళాంకిణి మాత అన్నమాట. సో అక్కడైతే పూలదండలు ఇలా క్యాండిల్స్ అవన్నీ వెలిగిస్తారు. సో దానికి సంబంధించిన బ్రాంచ్ కాబట్టి ఇక్కడ కూడా ఇవన్నీ వేస్తారన్నమాట. ఏమోనండి అవన్నీ మాకు తెలియదు, ఎక్కడ ఏ దేవుడు ఉంటే అక్కడ దండం పెట్టుకుని వచ్చేస్తాము. పర్టికులర్గా ఇదేను అని అయితే కాదు. ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ గుడికి వెళ్ళినా సరే మనసులో అయితే దేవుణ్ణి అదే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఒక కాన్సెప్ట్ ఉంటుంది కదా. సో అలా అయితే దేవుణ్ణి మనసులో ప్రార్థించుకొని వచ్చేస్తూ ఉంటామండి. ఇదిగోండి ఇక్కడైతే ఇలా ఫాదర్లు ఉంటారన్నమాట. మళ్ళీ సపరేట్గా అందరూ వాళ్ళ దగ్గర ప్రార్థన చేపించుకుంటారు. అలా అయితే ఇదిగోండి ప్రార్థన అయితే చేపించుకుంటున్నాము మేము కూడా. అలా ప్రేయర్ చేపించుకొని ఇక వచ్చేసామండి. ఇక్కడ మా సురేంద్ర ఎంట్రుకలు కట్ చేస్తున్నాడు అనమాట. వాడు గుండు తీసుకుంటున్నాడు, అక్కడ ఎంట్రుకలు ఇచ్చేస్తున్నాడు వాడు, వాడు కొడుకు. అందుకే ఆ ప్రేయర్ చేపించి ఆ ఫాదర్ దగ్గర అయితే అలా ముందు ఆ ఫాదరు ఎంట్రుకలు కత్తిరిస్తారు కదా, సో అలా కత్తిరించుకొని వేరే దగ్గర ఉంటుందన్నమాట గుండ్లు గీసేసేది. అక్కడైతే గుండు ఇచ్చేసాడు. ఇదిగోండి వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చున్నారు. ఇక అక్కడే సపరేట్గా అన్నదానాలు చేసేదానికి కూడా ఇవ్వచ్చండి కానుకలు అవన్నీ. సో అవన్నీ కూడా ఉంటాయి, అక్కడ కూర్చొని ఉంటారు. ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అక్కడ ఇవ్వచ్చు అన్నమాట. అన్నదానాలు చేపించేదానికి అదంతా ఇస్తూ ఉంటాం కదా టెంపుల్స్ దగ్గర. అచ్చం టెంపుల్ బయట ఎలానో సేమ్ అలానే ఉంటుందండి అక్కడ కూడా. ఇక ఇదిగోండి ఇక్కడ నేను చూడలేదు, మా సురేంద్ర మా లహరి ఏమో ముందుగా వెళ్ళిపోయారన్నమాట. ఇక్కడ మోకాళ్ళ మీద నడిచేదానికి ఇలా ఇసుకుంటదన్నమాట. ఇదిగోండి లాస్ట్ మూమెంట్లో చూశాను. ఇదిగో వీళ్ళిద్దరేమో మోకాళ్ళ మీద నడుచుకొని వచ్చి ఇలా కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడ మేరీమాత సపరేట్గా ఉంటుందండి. అంటే ఈ మోకాళ్ళ మీద నడిచేదైతే ఇక్కడ కొంచెమే కానీ ఇదిగోండి ఇటు సైడే మేము నైటు వస్తామన్నాం కదా, అటు సైడే పడుకుంటాం అన్నమాట. అటుపక్క ఇటుపక్క మంచిగా ఉంది కదా. సో అక్కడే స్టే చేస్తాము నైట్ వచ్చినప్పుడు, బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకు ముందు లేదని చెప్పాను కదా, లాస్ట్ టైం వచ్చినప్పటి నుంచి ఇక్కడే స్టే చేస్తున్నాము. ఇంతకు ముందు అయితే ఆ చర్చి ఎదురుగానే ఉంది కదా, ఆ ఎదురుగా అటుపక్క ఇటుపక్క ఇసుక అదంతా అక్కడే స్టే చేసేవాళ్ళము. సో ఇప్పుడైతే ఇటుపక్కకు వచ్చేస్తున్నాం, ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇక నేను చెప్పినట్టు అక్కడ ఇసుకలో నడిచారు కదా. నాగూర్ నాగపట్నంలో అయితే చాలా దూరం ఉంటుందండి, 1 కిలోమీటరు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అక్కడ కూడా నడుస్తుంటారు అలా మోకాళ్ళ మీద అలా ఇసుకలో. ఇక అక్కడ వాళ్ళిద్దరూ అక్కడ నడిచి ఇక అందరూ కూడా వెళ్ళి అక్కడ కూడా క్యాండిల్స్ వెలిగించి కొబ్బరికాయలు కూడా కొడతారండి. కొబ్బరికాయలు కూడా కొట్టేసి, ఇదిగోండి నేను చెప్పాను కదా ఈ స్టాచ్యూస్ అన్నీ ఇంతకు ముందు లేవు, ఇప్పుడు మంచిగా కట్టేసున్నారు, లాస్ట్ ఇయర్ చూశాను అని. ఇదిగోండి ఇవన్నీ అండి, ఇంతకు ముందు ఉండేది లేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు చూశాను. సో ఇదిగో ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి చూసేయండి. లాస్ట్ ఇయర్ చాలామంది చూసుండ్రు కదా, ఇప్పుడు కూడా చూడడం లేదండి అసలు వీడియో. ఇప్పుడైతే మరీ ఘోరం అండి, అప్పుడే మేలు. ఇప్పుడు అసలు 100 మంది కూడా చూడడం లేదు. ఒక్కొక్క వీడియో అయితే 80, 40 కూడా వస్తుందండి, అంత ఇదిగా ఉన్నాయి. నాకే కాదులే, పెద్ద పెద్ద లక్షల్లో వ్యూస్ వచ్చే వాళ్ళకు కూడా, లక్షల్లో వచ్చే వాళ్ళకి ఇప్పుడు వేలల్లోకి పడిపోయాయి అన్నమాట. 20,000, 30,000 అలా కూడా వస్తున్నాయి వాళ్ళకు కూడా. ఇక ఇక్కడ చూశారు కదా, ముందు జీసస్ స్టాచ్యూ ఇలా పడుకొని సిలువ వేసినప్పుడు ఇలా మంచిగా పడుకొని సిలువలు కొట్టేస్తున్నారు శీలలన్నీ. ఇదిగోండి ఇలా ఈ స్టాచ్యూస్ అన్నీ కట్టేసి ఉంటారండి. దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ కూడా రాసి ఉంటారు, చదువుకోవచ్చు మంచిగా అయితే. ఇప్పుడైతే ఎండ కానీ ఈవినింగ్ టైంలో ఒకవేళ ఓపిక ఉంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏమంటారు మీనింగ్, ఒక్కొక్క మీనింగ్ ఉంటుందండి. అంటే జీసస్ని సిలువ వేసినప్పుడు లాక్కు వెళ్ళేది, అలాగే చేపలు పట్టి అందరికీ పంచుతాడు కదా, సో అలాంటివన్నీ కూడా, గొర్రెలు మేపేది, అన్నీ రకరకాల స్టాచ్యూకి రకరకాల మీనింగ్స్తో రాసేసి ఉంటారండి. అదిగోండి నేను అక్కడ కనిపిస్తుంది కదా అయ్యానన్నమాట రిసార్ట్స్ అలా పైన కనిపిస్తున్నాయి కదా, అదిగో అవేను. ఇది చూసారా, భలే ఉంది కదా ఇది. ఇక్కడ వాటర్ ఉంటే ఇంకా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము అలా రాళ్ళు రాళ్ళుగా ఉండి దాంట్లో వాటర్ ఉంటే క్లియర్గా అంటే మంచిగా ఉంటుంది కదా, క్లియర్ వాటర్ లాగా రాళ్ళు కనిపిస్తూ ఆ వాటర్లో చూడడానికి బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఎక్కి పైన అందరూ ఇప్పుడు చూపించాను కదా జీసస్ స్టాచ్యూని కింద గుహలాగా, సో దానిపైనే ఇలా కట్టారండి. ఇలా దానిపైనేమో ఇలా మేరీమాత ఉంటుందన్నమాట జీసస్ని ఎత్తుకున్నట్టు. ఈ నా కొడుకు చూడు దూర దూరంగా నిలబడుకుంటున్నాడు వెళ్ళి వెళ్ళి, ఎందుకంటే వీడియో తీస్తానని, వీడియోలో ఎక్కడ కనిపిస్తాడని. అయినా నేను వదలలేదు కదా, అప్పుడప్పుడు తీస్తూనే ఉన్నా. ఇంతకు ముందు క్లిప్లో కూడా చూశారు కదా, ఇద్దరు ఒక చోట కూర్చున్నారు, అక్కడ కూడా వీడియో తీస్తున్నానని త్వర త్వరగా లేచి వెళ్ళిపోతున్నాడు. వాడితో పాటు వాళ్ళ నాన్న కూడా లేచి వెళ్తున్నాడు అనమాట, వాడు వెళ్తూ ఉండే లోపల. ఇదిగోండి ఇదేనండి, లోపలేమో జీసస్, పైనేమో ఇలా మేరీమాత ఉంటారు. ఇక ఇవన్నీ చూసుకొని అయితే వెళ్తున్నామండి. ఇక ఇప్పుడు తినేదానికి వెళ్తున్నాము. భయంకరంగా ఉందండి ఎండ అయితే.
ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళలేదు. ఇక ఇప్పుడు వెళ్తారన్నమాట మా వాళ్ళంతా మునగడానికి. నేనైతే అస్సలు వెళ్ళలేదండి. నేను ఆటోలోనే కూర్చుండిపోయాను. నేను అస్సలు రానమ్మా అన్నాను. నేను మామూలుగానే ఈవినింగ్ టైంలో అయితే జస్ట్ చూస్తాను, అస్సలు బీచ్లో దిగను. ఎందుకంటే నా స్కిన్ అలాంటిది. ఆ ఉప్పు నీళ్ళలో కానీ మునిగినానంటే అస్సలు చూడనవసరం లేదు నా ముఖము. అందుకే ఇక నేనైతే వెళ్ళి ఆటోల దగ్గర కూర్చున్నా. ఇక మా వాళ్ళంతా అన్నం తినేసి అయితే వెళ్ళారు. ఆహా, అన్నం తినలేదండి, అప్పటికే ముందుగా వెళ్ళారన్నమాట. ఇక్కడి నుంచి వెళ్ళగానే ఇక ముందుగా వెళ్ళేసి వచ్చారు. వచ్చి మళ్ళీ అన్నాలు తినేసి మళ్ళీ వెళ్ళారన్నమాట ఇంకొక ట్రిప్పు. ఇక ఇదిగోండి వీళ్ళైతే కొద్దిసేపు మునిగేసి వచ్చారని చెప్పాను కదా. ఇక మునిగేసి వచ్చిన తర్వాత ఇదిగోండి లంచ్ చేస్తున్నాము. ఇక లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళారండి. మళ్ళీ వెళ్ళి ఒక 1 అవర్ ఉండేసి తర్వాత వచ్చేసారు. ఇక ఇప్పుడైతే సందు లేకుండా వచ్చేస్తున్నారండి జనాలు అయితే. చుట్టూ ఆటోలు కొన్ని ఇంకా కూడా వస్తూనే ఉన్నాయి. ఆటోలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదన్నమాట. అలా అయితే అందరూ ఇంతేసి బిర్యానీలు అవన్నీ తెచ్చుకొని ఆటోల్లో కార్లల్లో జనాలు భయంకరంగా వచ్చేస్తున్నారండి. అందులోనూ సండే కదా, కొంతమంది ఏమో బీచ్లో ఎంజాయ్ చేయడానికి వస్తారు. అందులో మంచిగా ఉంటాయి కదా అక్కడ కూర్చొని తినేదానికి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఫెసిలిటీస్ అన్నీ ఇలా అయితే వస్తూ ఉంటారండి.
ఇంకా నేను ఇక్కడే కూర్చుండిపోయాను, కానీ అలా బీచ్ దగ్గరకు వెళ్ళుంటే అక్కడంతా చేపలు, ఎండ్రకాయలు అవన్నీ కాలుస్తూ ఉంటారండి. అవన్నీ కూడా చూడొచ్చు. అన్నీ ఉంటాయండి అక్కడ, ఎవ్రీథింగ్. మామూలుగా ఎవరు వెళ్ళినా ఇప్పుడు టూరిస్టులు అలా వెళ్తూ ఉంటారు కదా, అదొక టూరిజం ప్లేస్ అనుకోండి. అన్నీ దొరుకుతాయి, అన్ని షాపులు ఉంటాయి. అలాగే బీచ్ల దగ్గర ఏమేమి అమ్మాలో అవన్నీ ఉంటాయన్నమాట. చేపలు, ఎండ్రకాయలు అవన్నీ కాలుస్తూ ఉంటారు కదా, అదే I mean fry చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా దొరుకుతాయి. గుర్రాలు. ఇంకా ఇప్పుడైతే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉందంట. ఎందుకంటే ఈ మధ్య లోపలికి వెళ్ళిపోయి కొంతమంది చనిపోవడం అలా జరిగింది. సో అందుకే లోపలికి పోనీయకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఉంది పిన్ని అని చెప్తుంది మా బుజ్జి. లోపలికి వెళ్ళనీయడం లేదు. వాళ్ళైతే ఉన్నారు అక్కడ కాపలా కొన్ని. అందులో అప్పుడు మధ్యాహ్నం టైం కదా, అలలు కూడా బాగా వస్తున్నాయంట. సౌండ్ వస్తుంది, బాగా మంచిగా కెరటాలు బాగా ఎక్కువగా ఉన్నాయి అని చెప్తోంది. అక్కడే మంచిగా ఎండకి ఒక ఆయన అయితే టోపీలు, చిన్నపిల్లల టోపీలు, అలాగే ఇసన కర్రలు కూడా అమ్ముతూ ఉన్నాడండి. అసలు ఇసన కర్రలు మేము ఒకటి తెచ్చుకుందాం అనుకున్నాము. మా మాధవి వాళ్ళు మెయిన్ మర్చిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో ఇసన కర్ర తెచ్చుకోవాల్సిందే అనుకున్నారు. అలా అయితే ఆ హ్యాట్లు అవన్నీ అమ్ముతున్నారు కదా. నేనైతే కొనుక్కోలేదు, కానీ జస్ట్ ఆయన్నైతే వీడియో తీసుకుంటామని చెప్పేసి అడిగాను అన్నమాట. బేరము ఎంత ఎంత అని అడుగుతున్నాను. జస్ట్ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట అవి.
అచ్చం టెంపుల్ లాగానే బుజ్జి, హిందూ టెంపుల్ లాగా అయితే.
కొబ్బరికాయలు కొడతాం.
కొబ్బరికాయలు అనేది కాదు, కొబ్బరికాయలు, చీరలు. సర్లే వాళ్ళైనా ఏం చేస్తారు, చీరలు వేస్తుంటే మేరీ మాతకి అవి. నాగపట్నం ఉంది కూడా అంతే కదా, ఆ బ్రాంచే కదా.
అక్కడ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మేరీ మాతకి చీరలు కూడా సమర్పిస్తారండి. ఆ చీరలు కూడా తీసి అమ్ముతున్నారన్నమాట బయట. అదే చెప్పాను కదా, టెంపుల్లో అమ్మవార్లకి ఎలా చీరలు వేసినప్పుడు అవి తీసి అమ్ముతారు కదా, సో అక్కడ కూడా మేరీ మాతకి వేసిన చీరలన్నీ అమ్ముతున్నారన్నమాట. ఇక ఇక్కడ లంచ్ అయితే అయిపోయిందండి. ఇక ఇప్పుడు థమ్స్అప్ అన్నమాట, అది అరిగించుకోవడానికి. అందులో ఎండ ఎండగా ఉంది కదా, మా మాధవి మా సురేంద్ర వెళ్ళి థమ్స్అప్ బాటిల్ పట్టుకొచ్చేసారు. అన్నీ దొరుకుతాయండి అక్కడే. సో వాటికి ఏమి ఇబ్బంది లేదన్నమాట, ప్రతి ఒక్కటి ఉంటాయి.
లేవన్నా.
నువ్వు ముందు వారు పోసుకుంటాం కానీ నొప్పి. నువ్వు పోసుకొని
పోయినాడు వాడు.
చాలు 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 మా వంశీ అన్నకీరా.
వస్తే పోసి
అయిపోయింది.
ఎత్తుకో పదం.
పోండి పోయి గబాలు లెక్కరా పోండి మళ్ళీ.
మా డబ్బులు మా నాన్న.
ఎంత అడగదా
ఎంత ఎంత?
60, 80, 80. 100 చెప్తాను, 60 ఇస్తాను.
ఇది తీర చూద్దాం పైకి.
80 రూపాయలు అంట.
80 ఎంత?
ఇసన్ కర్ర ఎంత తాత?
తీర చూద్దాం ఎంత బాగుంది.
ఇసన్ కర్ర 50. 50
కలర్ చూపి భయ్, ఆ కలర్ ఈ కలర్ చూపి.
వాళ్ళ అమ్మోళ్ళు లేరు, వాళ్ళ అమ్మోళ్ళు.
రే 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 భలే ఉందరే.
వస్తారు అటు పోయిండారు రాని వాళ్ళు.
ఇది తీర చూద్దాం, అది తీ చూద్దాం, బాగుంది అది కూడా. ఇది కలర్ఫుల్ గా ఉంది.
నువ్వేం చేసేది?
లేడీస్కి అయితే ఇది.
నువ్వేం చేసేది?
ఇక్కడైతే రిటర్న్ అయిపోయామండి. ఇదిగోండి ఇక్కడ రొయ్యల చెరువుల్లో ఈ ఫ్యాన్లు భలే తిరుగుతున్నాయండి. ముందైతే దీనికన్నా ముందు ఈ చెరువు నిండా ఫ్యాన్లే. ఇదిగో ఇటు సైడు సరే ఆ పాప అనే లోపల దాన్ని దాటుకొని వచ్చేసాము. సరే ఇక ఇక్కడ ఆపుకొని ఇదిగోండి వీడియో అయితే ఒక బిట్టు తీసుకున్నా. అంటే ఆ రొయ్యలకి గాలి ఆడడం కోసం ఆ ఫ్యాన్లు పెడతారు. నేను చెప్పినట్టు ముందు పాండ్లో అయితే చాలా నాలుగు పక్కల ఫ్యాన్లే, భలే వాటర్ అయితే భలే అంటే అలా తిరుగుతున్నాయి కదా వాటర్, భలే పైకి కొడుతూ ఏదో ఏమంటారు వాటర్ ఫౌంటైన్ లాగా ఉందన్నమాట. ముందు చెరువులో అయితే భలే కనిపించిందండి. ఇక ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది కదా, మేము రిటర్న్ అయ్యే లోపల ఈవినింగ్ 4 అలా అవుతుంది అనుకుంటా, 4:30 అవుతుంది. ఇక ఇక్కడ మా బుజ్జి అంటే 2 ఆటోలు అని చెప్పాను కదా, మా బుజ్జి వాళ్ళ ఆటో ముందు వచ్చేసి ఇదిగోండి వీళ్ళేమో ఇక్కడ టీలు తాగుతూ ఉన్నారన్నమాట. మాకు ఫోన్ చేశారు, ఇంకా ఎక్కడున్నారు అంటే వస్తూ ఉన్నాము అంటే సరే ఇక్కడ టీ స్టాల్ దగ్గర ఆగండి టీలు తాగేసి వెళ్దాము అన్నారు. ఇక అందరం అయితే ఇక్కడ టీలు తాగుతున్నాము. టీ ఇది రోడ్డు మీద అన్నమాట. రోడ్డు మీద టీ స్టాల్, ఈ లారీల వాళ్ళు వాళ్ళంతా ఆగుతారు కదా మంచిగా హైవే మీద అన్నమాట. ఇక్కడ టీ కాఫీలు అయితే ఇలా గ్లాసు ఏమంటారు గ్లాసు ఏందండి అది సరిగా రాదు టయానికి, గ్లాస్ కప్పులో ఇస్తున్నారు. గ్లాస్ కప్పులో కాబట్టి కొన్ని ఎక్కువగానే వచ్చాయి. మామూలుగా అయితే టీ కప్పులో చిన్న దాంట్లో ఇస్తారు కదా, దాంట్లో సరిపోవు. ఇక్కడ గ్లాస్ దాంట్లో ఇచ్చే లోపల ఇదిగోండి నేనైతే కాఫీ తీసుకున్నానండి. ఇక మంచిగా అయితే కాఫీ తాగేసి ఇక అక్కడి నుంచి బయలుదేరేసామన్నమాట. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా, ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.